అధినేత Y S Jagan super chance miss చేసుకున్నారు. అసెంబ్లీకి గైహాజరై ఆయన సాధించిందేందో ఆయనకే తెలియదు. కేవలం ప్రతిపక్ష హోదా కావాలంటూ జగన్ మొండిపట్టు పట్టి అది ఇచ్చేంత వరకు తాను అసెంబ్లీకి రానంటూ భీష్మించుకుని కూర్చోడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇవి సాధారణ అసెంబ్లీ సమావేశాలు కాదు, బడ్జెట్ సమావేశాలు. ఈ సమావేశాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రభుత్వ తీరును విపక్షంగా ఎండగట్టే అవకాశం జగన్ పార్టీకి ఉంది. అయితే దాన్ని కావాలనుకుని కాలదన్నుకున్నారన్న కామెంట్స్ వినబడుతున్నాయి. నిజానికి తనకు సభలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోయినా ఒక రకంగా వైసీపీకి లాభం చేకూరేది, సానుభూతి పుష్కలంగా ప్రజల నుండి లభించేది. కానీ ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా శాసనమండలికి మాత్రమే హాజరవుతుండడం చూసి ప్రజల నుండి సానుభూతి రాకపోగా జగన్ ఇక మారడా అన్న ప్రశ్న అందరిలోనూ కలుగుతుంది. ఎందుకంటే శాసనసభకు వచ్చి కూర్చుంటే సభలో అనేక ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉంటుంది. వరద సాయం మీద వైసీపీ వాయిదా తీర్మానం ఇచ్చే అవకాశం ఉంది. అయితే వాయిదా తీర్మానాలు ఇచ్చే అవకాశాన్ని కూడా వైసీపీ కోల్పోయింది. ఎన్నికలు జరిగి ఐదు నెలలు కూడా కాలేదు. ఇప్పుడే ఇలా తనకు అధికారం దక్కలేదని అలాగే శాసనసభకు రాకుండా కూర్చుంటే వైఎస్ జగన్కు విమర్శలు తప్ప ప్రశంసలు మాత్రం అందనే అందవు.